హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. సజ్జనార్ దెబ్బకి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు మొత్తం అందరి మీద కూడా కేసులు నమోదయ్యే పరిస్థితి కనపడతా ఉంది. ఒక్కొక్కరి మీద కేసులు నమోదు కావటం జరుగుతూ ఉంది. ఇప్పటికే లోకల్ బాయ్ నాన్ని జైలు పాలవటం మీ అందరికీ తెలుసు. తర్వాత బయ్యా సన్నీ యాదవ్ మీద కేసు నమోదు చేయడం కూడా మీ అందరికీ తెలుసు. ఇప్పుడు ఇంకొకరి పేరు కూడా బయటకు వస్తా ఉన్నాయి. ఒక్కొక్కరు కూడా భయపడుతూ వీడియోలు చేస్తూ ఉన్నారు. నిన్న సుప్రీత అనేటువంటి ఒక అమ్మాయి వీడియో రిలీజ్ చేయడం మనం చూసాం. తప్పైందండి, క్షమించండి, ఇంకెప్పుడు తప్పే చేయమని చెప్పేసి ఆ అమ్మాయి వీడియో రిలీజ్ చేసింది. అలా కాకుండా విజ్జు గౌడ్ కూడా ఒక వీడియో రిలీజ్ చేశాడు, తర్వాత డిలీట్ చేశాడు. వెటకారకంగా ఇప్పటి వరకు సంపాదించుకున్న చాలే కానీ ఇక రాబోయే కాలంలో గేమింగ్ యాప్లు ఎవరికి చేయకండి అని చెప్పేసి కొంత వెటకారాన్ని జోడిస్తూ వీడియో చేశాడు. అది వెటకారం అని అర్థమైన తర్వాత మళ్ళీ వీడియో డిలీట్ చేశాడు సోషల్ మీడియాలో జనాలు తిట్టిన తర్వాత. సరే, మొత్తానికి వీళ్ళు చేస్తున్న నేరం ఎంతో తెలుసా? వీళ్ళు క్షమాపణ చెప్తే, తప్పు నొప్పుకుంటే క్షమించే కేసులా ఇవి. మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. సజ్జనారు వరుసగా ఫైట్ చేస్తా ఉన్నాడు. నా అన్వేషణ వీళ్ళందరి విషయాలు బయట తీసుకొస్తా ఉన్నాడు. కొత్తగా పరేషాన్ బాయ్స్ ఇమ్రాన్ మీద కూడా కేసు నమోదు కాబోతున్నా అనేటువంటిది మనకున్న సమాచారం. అయితే ఇక్కడ మనం కీలకంగా మాట్లాడుకోవాల్సిందంటే అసలు వీళ్ళెవరు, ఎవరి కోసం ఉపయోగపడుతున్నారు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల పేరుతోటి వీళ్ళు ఎవరికి సర్వీస్ చేస్తూ ఉన్నారు, ఇది కీలకంగా మాట్లాడుకోవాలి. వీళ్ళు ప్రమోట్ చేస్తున్న యాప్లు ఎవరివి? అవి అఫీషియల్ గవర్నమెంట్ లైసెన్సులు ఉన్న యాప్లు కాదు. వాటికి అమ్మ అబ్బా ఎవడు ఉండడు. ఆ యాప్లు ఎక్కడి నుంచి క్రియేట్ చేస్తున్నారో ఎవరికి తెలియదు. ఒక ఫేక్ ఐపీ ద్వారా వాటిని క్రియేట్ చేస్తూ ఉంటారు. వాటిని ఎవరు క్రియేట్ చేస్తూ ఉంటారు? మోస్ట్లీ టెర్రరిస్ట్ యాక్టివిటీస్టులు వాటిని క్రియేట్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే టెర్రరిస్ట్ యాక్టివిటీలు చేసే తీవ్రవాద సంస్థలు ఉంటాయి కదా. ఇప్పుడు ఎగ్జాంపుల్ పాకిస్తాన్ తీవ్రవాద సంస్థలే అనుకుందాం. ఆ పాకిస్తాన్ తీవ్రవాద సంస్థలకి డబ్బులు పోకుండా ప్రభుత్వాలు కట్టడి చేస్తూ ఉంటాయి. వాళ్ళ చేతిలో డబ్బులు పోతే ఆయుధాలు కొంటారు, ఆ తర్వాత అణ్వాయుధాలు తయారు చేస్తారు, ప్రపంచం మీద దండయాత్రలు చేస్తారు. కాబట్టి వాళ్ళ చేతుల్లోకి డబ్బులు పోకుండా ఈ ప్రపంచంలోని దేశాలన్నీ కట్టడి చేస్తూ ఉంటాయి, వాళ్ళ డబ్బు చేరకుండా ఉండటం కోసం, వాళ్ళకి ఎవరు స్పాన్సర్ చేయకుండా ఉండటం కోసం. అయితే డబ్బుల కోసం వాళ్ళు ఏం చేస్తారు? ఇలాంటి ఫేక్ యాప్లు, లోన్ యాప్లో, బెట్టింగ్ యాప్లో, లేదా గేమింగ్ యాప్లో ఇలాంటి క్రియేట్ చేస్తారు. క్రియేట్ చేసి ఒక ఫేక్ ఐపీ ద్వారా వాటిని వాళ్ళే క్రియేట్ చేశారని ఎవరికి తెలియదు. వాళ్ళు క్రియేట్ చేసి సమాజం మీద వదులుతారు. మీరు ఆడుతున్న గేముల వల్ల టెర్రరిస్టులు డబ్బులు పోతున్నాయి. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, మీరు బెట్టింగ్లు చేయటం వల్ల, గేములు ఆడటం వల్ల, లోన్ యాప్ల వల్ల టెర్రరిస్టులు డబ్బులు ఇస్తున్నారు. ఈ దేశం మీద దండయాత్ర చేస్తున్నటువంటి పాకిస్తానీ లాంటి టెర్రరిస్టులకి మీరు డబ్బులు ఇస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. వీళ్ళు కూడా అలాంటి వాళ్ళ యాప్లకే ప్రమోట్ చేస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తారు? యాప్లు జనంలోకి పోవాలంటే ఎవరు చెప్తే జనంలోకి బలంగా వెళ్తాయి అని ఇలాంటి వాళ్ళని పట్టుకుంటారు. ఇలాంటి వాళ్ళు పెద్ద ఎత్తున డబ్బు ఆశ చూపిస్తారు. వీళ్ళకి తెలియదు వాళ్ళే ఆశ చూపిస్తున్నారనే విషయం వీళ్ళకే తెలియదు. ఆ యాప్ల ఓనర్ ఎక్కడుంటాడు, ఆ యాప్లు ఎవడివి, వీళ్ళెవరికి తెలియదు, ఎవరికి తెలియదు. వీళ్ళ డబ్బు వచ్చేది మాత్రం వీళ్ళు చూసుకుంటారు. వీళ్ళకి డబ్బు వస్తుందా లేదా వీళ్ళు చూసుకుంటారు. వీళ్ళు వాటిని ప్రమోట్ చేస్తారు. వీళ్ళ మాటను నమ్మి మనం వెంటనే ఆ గేమింగ్ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఆడుకునే డబ్బులు వస్తాయి కదా అని వీళ్ళు ఏం చేస్తారు? ఫర్ ఎగ్జాంపుల్ భయ్యా సన్నీ యాదవ్ ఉన్నాడు. ఏం చేశాడు? ఒక 5,000 పట్టకపోయేసి ఒక కెమెరా షాప్లోకి పోయి 1,00,000 రూపాయల కెమెరా అడుగుతాడు.
ఆ ₹1,00,000 కెమెరా కొన్నాడంటే 5,000 ఆ గేమింగ్ యాప్లో ఒక గేమింగ్ యాప్ చూపిస్తాడు. ఆ గేమింగ్ యాప్లో పెట్టుబడి పెట్టి గేమ్ ఆడి ₹1,00,000 సంపాదించి కొద్దిసేపట్లో ₹1,00,000 వచ్చేస్తే వెంటనే ఆ కెమెరా కొనుక్కుని వచ్చేస్తాడు. 5,000తో నేను కెమెరా కొనుక్కున్నా చూడండి అంటాడు. ఇప్పుడు మనకేమనిపిస్తుంది, ఒరే 5,000తో ₹1,00,000 సంపాదించొచ్చా, అది కూడా విత్ ఇన్ కొన్ని నిమిషాల్లో, ఇంతకన్నా ఈజీ సంపాదన ఇంకే ఉంటుందని చెప్పేసి వెంటనే డౌన్లోడ్ పెట్టి మన వాళ్ళు ఆడేస్తారు. వీళ్ళకేం జరిగింది, డబ్బులు పోతాయి. వాడికి ఆ వీడియో చేసినందుకు డబ్బులు వస్తాయి, గేమింగ్ యాప్ వాళ్ళు ఇస్తారు. కానీ ఆ మాట నమ్మి డౌన్లోడ్ చేసుకుని గేమ్లు ఆడుకుంటారు కదా, వీళ్ళ డబ్బులు పోతాయి, వీళ్ళ కుటుంబాలు ఛిద్రం అవుతాయి, వీడు రోడ్డు పాలవుతాడు, వీడు సూసైడ్ చేసుకుంటాడు, వీడు ఇబ్బంది పడతాడు. కానీ వీళ్ళు మాత్రం బాగుపడతారు. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ పేరుతోటి వీళ్ళు చేసే పనులు ఇవి. అందరిని అటాచ్ చేస్తూ ఉంటారు, డబ్బులు ఆశ చూపించి. ఆశ ఎవరికైనా ఆశే కదా. ఇప్పుడు తప్పైపోయిందండి క్షమించండి ఇంకెప్పుడు చేయం అంటే వదిలిపెట్టే కేసులు ఇవి. తాట తీయాలి వీళ్ళని, తాట తీయాలి. వీళ్ళ మీద IT కేసులు నమోదు చేస్తూ ఉన్నారు. IT కేసులు కాదు, దేశద్రోహం కేసులు నమోదు చేయాలి. వీళ్ళు చేస్తున్నటువంటి ప్రమోషన్లు అలాంటివి. ఇప్పుడు మా పళ్ళు తెల్లగాటానికి పలానా పేస్ట్ కారణం, మాకు అందం రావటానికి పలానా పౌడర్ కారణం, ఇలాంటి యాడ్స్ చేసుకోమనండి. అబద్ధాలు చెప్పినా నవ్వుకుని ఊరుకుంటాం, ఫాలో అయినా పెద్ద నష్టం లేదు. కానీ ఇలా ఒక ఫేక్ యాప్లు ఎవడో ఆ అమ్మ అబ్బా లేనోడు క్రియేట్ చేసే యాప్లు ప్రమోట్ చేసి వాడి ద్వారా డబ్బులు వీళ్ళు గుంజుకొని జనాన్ని రోడ్డు మీద పడేస్తున్నారు చూసారా. ఇప్పుడు మీ అందరికీ తెలిసిన నష్టమైంది, ఈ యాప్లో ప్రమోట్ చేయటం వల్ల, ఆ యాప్లు ఆడటం వల్ల జనం ఇబ్బంది పడుతున్నారు, రోడ్డు పాలు అవుతున్నారు, సో ఏదంటే రకరకాల ఇబ్బందులు పోతున్నారు, ఇంతవరకు మీకు తెలుసు. కానీ దీనివల్ల టెర్రరిస్టులు డబ్బు చేరుతుంది, తీవ్రవాద సంఘ విద్రోహ శత్రువు డబ్బు చేరుతుంది అన్న విషయం మీకు తెలుసా? నేను భయ్యా సన్నీ యాదవ్ అంటాడు, నాకు యూట్యూబ్ నుంచి వస్తుంది ఒక $250 ఏమో అంటాడు. అంటే దాదాపు 13,000 ఏమో నాకు నెల ఆదాయం అంటాడు. మరి 13,000 ఆదాయం వచ్చేవాడు కోటి రూపాయలు పెట్టి ఇల్లు ఎట్ట కట్టాడు? భయ్యా చెప్పవా ప్లీజ్, నాకు కూడా ఇల్లు కట్టుకోవాలని ఉంది హైదరాబాద్లో. 13,000 సంపాదించేవాడు ఎలా ఇల్లు కట్టుకోవచ్చో నాకు కూడా చెప్పవా ప్లీజ్. ఎలా స్పోర్ట్స్ కారు కొనొచ్చో నాకు కూడా చెప్పవా. Kia car, sports car, Kia car ఎవరైనా 1000 రూపాయలకి 2000కి ఇచ్చేవాడు ఉంటాడా? ఉంటే చెప్పవా, నేను కూడా కొనుక్కుంటా, ఇమ్మీడియట్గా కొనుక్కుంటా. 1000 రూపాయలకి 2000కి కియా కారు ఇచ్చేవాడు ఎవరైనా ఉంటే నేను కూడా కొనుక్కుంటా. ఎందుకంటే 13,000 సంపాదించేవాడు కియా కారు కొనుక్కున్నాడు, స్పోర్ట్స్ కారు కొనుక్కున్నాడు అంటే, స్పోర్ట్స్ కార్ అంటే ఇంకా కాస్ట్. ఎవడన్నా మన 4-5 వేలకి స్పోర్ట్స్ కార్ అమ్మేవాడు ఉన్నాడా? ప్లీజ్ చెప్పవా, నేను కూడా కొనుక్కుంటా. భయ్యా స్పోర్ట్స్ బైక్ రూపాయికి 2 రూపాయలకి ఇచ్చేవాడు అని ఉంటే చెప్పు, కొనుక్కుంటా. 3 స్పోర్ట్స్ బైక్లు ఉన్నాయట నీకు, ప్లీజ్ చెప్పవా. ఎలా 13,000 సంపాదించేవాడు ఇల్లు కట్టుకుంటాడు, స్పోర్ట్స్ బైక్లు కొనుక్కుంటాడు, స్పోర్ట్స్ కార్లు కొనుక్కుంటాడు, నాకు చెప్పరా ప్లీజ్. వీళ్ళు ఎవరైనా అలా చెప్పగలిగితే నేను రెడీ. వీళ్ళు చేసే మోసాలు చాలా దారుణమైనవి. ఇప్పుడు మీరు ఈ వీడియోకి లైక్ కొట్టండి, ఇది దేశానికి సంబంధించిన వీడియో, ఈ దేశానికి సంబంధించిన వీడియో. మీరు ఇలాంటి వాళ్ళ వీడియోలకు కాదు లైక్లు కొట్టాల్సింది, ఇలాంటి వీడియోలకు కాదు కామెంట్ కొట్టాల్సింది. మీరు ఇక్కడ కామెంట్ చేయండి. మీరు దేశభక్తి ఉంటే, ఇది చేస్తుంది తప్పు అనేది మీకు అర్థమైతే, ఇలాంటి వాళ్ళు డబ్బులు ఎలా సంపాదించుకుంటున్నారనే విషయం మీకు అర్థమైతే ఇప్పుడు ఇక దీనికి కొట్టండి లైకులు అని నాకేదో లైకులు రావాలని దానికోసం అడగటం కాదు, ఇది జనంలోకి పోవాల్సినటువంటి విషయం. ఈ ఒక్క వీడియో వల్ల నాకేదో ఫేమ్ వస్తుంది దానికోసం లైకులు ఏం మిమ్మల్ని అడగట్లే, కానీ ఈ సమాజంలో పోవాల్సిన కంటెంట్ వీరు చేస్తుంది చాలా తప్పు, చాలా చాలా పెద్ద తప్పు. డబ్బుల కోసం నానా గడ్డి తినొచ్చు, కానీ ఇది మరీ దారుణం, ఇది మరీ దారుణం. కాబట్టి ఏది ఏమైనా దీని నుంచి గుణపాఠం నేర్చు. తొందరగా ఫేమ్ రావాలి, ఎక్కువగా డబ్బు రావాలి, చెమట పట్టకుండా సంపాదించాలి. ఈ ఆలోచన తప్పు. ఫస్ట్ ఈ ఆలోచన పక్కన పెట్టేయండి. కష్టపడి నేర్చుకోండి, కష్టపడితే డబ్బులు వస్తాయి. వీళ్ళలో చాలా టాలెంట్ ఉంది, నిజానికి వీళ్ళు చాలా వీడియోలు చేయగలుగుతారు, యూట్యూబర్స్ చాలామంది ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారు. వీళ్ళకున్న టాలెంట్ని కేవలం ఇంకా ఈజీ మనీ కోసం అని చెప్పేసి, ఇంకా వేగంగా డబ్బు సంపాదించాలి, ఎక్కువ డబ్బు సంపాదించాలని చెప్పేసి వీళ్ళు యూట్యూబ్లో వీడియోలు చేస్తే ఖచ్చితంగా పోతాయి. బయ్యా సన్నీ యాదవ్కి మంచి ఫాలోయింగ్ ఉంది, ఇమ్రాన్కి మంచి ఫాలోయింగ్ ఉంది, ఈ అమ్మాయికి మంచి ఫాలోయింగ్ ఉంది, వీళ్ళందరికీ మంచి ఫాలోయింగ్ ఉన్నోళ్ళే. ఇక్కడ చూపించే ప్రతి పుట్టో కూడా మంచి ఫాలోయింగ్ ఉన్నోళ్ళే. వీళ్ళు వీళ్ళ ఫాలోయింగ్ను ఉపయోగించుకొని, వీళ్ళ క్రియేషన్ ఉపయోగించుకొని, వీళ్ళ మైండ్ను ఉపయోగించుకొని ఫిజికల్గా కష్టపడి ఒక మంచి వీడియోలు, మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చేస్తే, సమాజానికి ఉపయోగపడే కంటెంట్ని వీడియోలుగా చేస్తే ఖచ్చితంగా వీళ్ళకి అడ్వాంటేజ్ ఉంటుంది. వీళ్ళ లక్షల కొద్ది ఫాలోవర్స్ ఉన్నారు. నిజానికి బయ్యా సన్నీ యాదవ్ మంచి రైడరు, టాలెంటెడ్ రైడరు, దేశాలు తిరుగుతుంటాడు. ఆ దేశాల్లో ఇన్ఫర్మేషన్ ఇమ్మనండి. నా అన్వేషణ ఇస్తున్నా అని చెప్తున్నాడు కదా, అలానే ఇమ్మనండి. దుబాయ్లో పోయి దుబాయ్ కోట ఎలా కట్టారు, లేదా ఇంకోటి ఇంకోటి ఇన్ఫర్మేషన్ ఇమ్మనండి. ఆ వీడియోలు చూస్తాం మనం, నాలెడ్జ్ నేర్చుకుంటాం, సబ్జెక్ట్ వస్తుంది, ఉపయోగపడేది అది. అతనికి డబ్బు వస్తుంది, మనకి సబ్జెక్ట్ వస్తుంది, చూసేవాడికి ఉపయోగం, చేసిన వాడికి ఉపయోగం. కానీ ఇలా యాప్లు క్రియేట్ ద్వారా, ప్రమోట్ చేయడం ద్వారా తొందరగా ఎక్కువ డబ్బు వస్తానే కారణం చేత వీళ్ళు చేసే ఈ పనులు ఎంత దేశానికి నష్టం, ఎంత సమాజానికి నష్టం, ఎంత ప్రజలకి నష్టం, మళ్ళీ ఎవరికి నష్టం? వీళ్ళని ఫాలో అయ్యే వాళ్ళకి నష్టం. వీళ్ళని ఎవరైతే గుండెల్లో పెట్టుకుని అభిమానిస్తూ ఉంటారో, వీళ్ళని ఎవరైతే ఫాలో అవుతుంటారో వాళ్ళకే నష్టం. వాళ్ళే కదా వీళ్ళని నమ్మి ఎక్కువ ఫాలో అయ్యి మళ్ళీ అదే యాప్లు డౌన్లోడ్ చేసుకుని ఆడి మొత్తం పోగొట్టుకునే వాళ్ళు. వీళ్ళు మిమ్మల్ని బురిడి కొట్టిస్తున్నారు, మిమ్మల్ని మోసం చేస్తున్నారు, మిమ్మల్ని నయ వంచనకు గురి చేస్తున్నారు, మీ నా గుండెల్లో ఉన్నారని చెప్తూ పేరుకి. వీళ్ళు ఇన్ఫ్లుయెన్సర్లు అనాలా వీళ్ళని? వీళ్ళని ఇన్ఫ్లుయెన్సర్లు అనొచ్చు అసలు? వీళ్ళని క్షమించాలా? క్షమించే తప్ప వీళ్ళు చేస్తుంది. కాబట్టి మొత్తం 74 మంది ఎవరో ఉన్నారనేటువంటి ప్రచారం సోషల్ మీడియా జరుగుతుంది. మరి ఎంతమంది ఉన్నారని నాకు క్లారిటీ తెలియదు, కానీ పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి చెప్పాలి ఎంతమంది ఇన్ఫ్లుయెన్సర్లు ఈ గేమింగ్ యాప్లు ప్రమోట్ చేశారు అంటుంటుంది. నా అన్వేషణ చేస్తున్న ఆరోపణ అయితే భయ్యా సన్నీ యాదవ్ ఒక్క 2024లోనే 50 యాప్లు ప్రమోట్ చేశాడు అనుకోండి. 500 వీడియోలు అతని యాప్లు ప్రమోట్ చేసిన వీడియోలు ఉన్నాయి అనుకోండి. దాదాపు 30 కోట్లు సంపాదించాడు అనుకోండి. సరే, 30 కోట్లు నిజంగా సంపాదించాడా లేదా, కోట్లు సంపాదించాడు అనేది కళ్ళ ముందు ఇల్లు కనపడుతుంది, కాళ్ళు కనపడుతున్నాయి అనేటువంటిది మనందరం చూస్తున్న విషయం. ఇతనేం బయ్యా, ఇతనేం కుయ్యా అంటే వీళ్ళ పేర్లు కూడా నేను నిజానికి ఇంతకుముందు పెద్ద తెలియదు, వీళ్ళని నేను ఫాలో కాను. మేము జర్నలిజంలో చాలా ఇన్ఫర్మేషన్స్ చెప్తూ ఉంటాం, రాజకీయాలకు సంబంధించి, ప్రజలకు సంబంధించి, ప్రభుత్వాలు పెడుతున్న స్కీమ్స్కి సంబంధించి, ప్రభుత్వాలు తీసుకుంటున్న నిర్ణయాలకు సంబంధించి, ప్రజలకు అవసరమైన విషయాల గురించి. మాకైతే యూట్యూబ్లో అంత రెవెన్యూ రాదు, మాకు అంత వేతనాలు రావు, మేము ఆ రకంగా సంపాదించను లేము. కానీ ఈ రకంగా ఫేక్ యాప్లు చేసి, ఫేక్ యాడ్స్ చేసి జనాన్ని బురిడీ కొట్టించే వాళ్ళని జనం నమ్ముతూ ఉంటారు. జనం కూడా గొర్రె కషాయోడి ముందే తలంచిద్ది అంటారు కదా, అట్ట కషాయోడి దగ్గరికి పోయినట్టు పోతాను మీరు కూడా. కాబట్టి దయచేసి నేను మీకు కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, వీళ్ళ వల్ల సమాజానికి నష్టం చేకూరుతుంది, దేశానికి నష్టం చేకూరుతుంది, వీళ్ళని ఫాలో అయ్యే వాళ్ళకి నష్టం చేకూరుతుంది. ఎవరిని పడితే వాళ్ళని అడ్డగోలుగా ఫాలో కాకండి దయచేసి. ఇప్పుడు నిజానికి ఇక్కడ లోకల్ బాయ్ నాని ఉన్నాడు. లోకల్ బాయ్ నాని పాపం మత్స్యకార బిడ్డ, చదువుకోలేదు పెద్దగా. ఆయన చెప్తుంటారు నేను 2వ తరగతి వరకే చదువుకున్నాను. ఆయన టాలెంట్ చూసి ప్రజలు పెద్ద ఎత్తున అభిమానులు అయ్యారు. చాలా talented fellow, no doubt at all. అంతమంది ఫాలో అయ్యారంటే ఎంత టాలెంట్ లేకపోతే అవకాశం. నిజానికి లోకల్ బాయ్ నాని తెలుసుకోవాల్సింది ఏంటంటే, లోకల్ బాయ్ నాని కాదు వీళ్ళంతా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఒక ఎమ్మెల్యేకి కానీ ఒక లోకల్ అంటే నాకు పెద్ద ఫేమ్ కావాలన్న వాళ్ళందరికీ కూడా ఫేమ్ రాదు, కానీ మీకు వచ్చింది, మీకు అదృష్టం అది. ఒక ఎమ్మెల్యేకి లేనంత ఫాలోయింగ్ ఉంది మీకు. లోకల్ బాయ్ నాని నేను చెక్ చేశాను, దాదాపు 2.5 మిలియన్ అంటే 25 లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు ఇన్స్టాగ్రామ్ అయితే, యూట్యూబ్ అయితే. ఎవరికి వస్తే చెప్పండి అంత పెద్ద ఫాలోయింగ్? 25 లక్షల మంది అంటే మామూలు విషయమా? మామూలు విషయమా? ఎవరికి రాదు అంత ఫాలోయింగ్. అంత ఫాలోయింగ్ సంపాదించుకున్నాడు. ఆ ఫాలోయింగ్ ద్వారా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చేస్తే ఎంత మంచిది. ఏ చేప తింటే ఎంత మంచిది, చేప మత్స్యకారు పెట్టే కదా చేయమనండి, కొంచెం నాలెడ్జ్ ఉంటుంది కదా చేయమనండి, అవసరం తెలుసుకొని చేయమనండి, డాక్టర్తో మాట్లాడి చేయమనండి. ఎంత ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చేయొచ్చు, అలా సంపాదించుకోవచ్చు. కానీ అక్కడేమో తక్కువ సంపాదన వస్తాయి. గేమింగ్ యాప్ను ప్రమోట్ చేస్తే ఒక్క 5 నిమిషాలు యాడ్ చేసినందుకు, 1 నిమిషం యాడ్ చేసినందుకు కోట్లు వచ్చి పడతాయి, లక్షలు వచ్చి పడతాయి. అందుకని ఈజీ మనీ కోసం ఈ పని చేస్తూ ఉంటారు. కానీ నీ టాలెంట్ చూసి నువ్వు మత్స్యకారు బిడ్డవు అని చెప్పేసి నీ కాడ చదువుకున్న వాళ్ళంతా నేను ఫాలో అవుతుంటే, వైజాగ్లో పెద్దగా ఎక్కువ మంది చదువుకున్న వాళ్ళు లోకల్ బాయ్ నాని ఫాలో అవుతుంటారు. చదువుకున్న వాళ్ళు కూడా ఫాలో అవుతుంటారు, నో డౌట్. ఎంకరేజ్ చేయాలి, మంచి కుర్రోడు, బాగా చేస్తున్నాడు, టాలెంటెడ్ అనుకోని. కానీ వీళ్ళు చేసే పనులు ఇట్టుంటాయి. ఏదంటే వాళ్ళ భార్య చెప్తాడు 30,000 అడిగితే 40,000 ఇచ్చేస్తాడు. ఏంది 30,000 అడిగితే వెంటనే 40,000 ఇచ్చేస్తున్నావు అంటే, ఏముంది ఇప్పుడే గేమ్ ఆడా డబ్బులు వచ్చేసాయి ఇచ్చేస్తాను అంటే, గేమ్ ఆడితే వెంటనే డబ్బులు వచ్చేస్తాయట. అంటే ఆ చూసిన వాడికి ఏమనిపిస్తుంది, వెంటనే ఆ గేమ్ ఆడి నేను కూడా డబ్బులు సంపాదించుకోవాలి, రూపాయి ఖర్చు లేకుండా షాపింగ్ చేసుకోవచ్చు కదా అనుకుంటా. ప్రతి భార్యకి ప్రతి మగోడు 40,000 ఇవ్వగలిగే పరిస్థితులు వెంటనే అడగగానే ఇవ్వగలిగే పరిస్థితులు ఉండాలి. కాబట్టి గేమింగ్ యాప్లో ఆడుకుంటే వస్తే ఆఫీసు పోయి కష్టపడి బాస్తో తిట్టు తిని ఒళ్ళోంచి మెదడు పెట్టి పనిచేసి నేను 1వ తారీఖు జీతం కోసం వెయిట్ చేసి ఈ కష్టం అంతా ఎందుకు? యాప్లో ఇప్పుడు పెట్టుబడి పెట్టేస్తే వెంటనే ఒక గంటలో ఆ గేమ్లో వినైతే డబ్బులు వచ్చేస్తాయి కదా, నిమిషాల్లో డబ్బులు వచ్చేస్తాయి కదా అనుకుని ఆడేవాళ్ళు ఉంటారు. ఇది ఒక వెర్రి పోకడ, పిచ్చి పోకడ. చిన్న పిల్లగాళ్ళు కూడా దీనికి అడిక్ట్ అవుతున్నారు. డబ్బులంటే ఆస్తి చూపించి వాళ్ళని వాళ్ళని ప్రభావితం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇట్లాంటి వాళ్ళ మీద కఠినమైన శిక్షలు తీసుకోవాలి. అవసరమైతే అసెంబ్లీ జరుగుతుంది కాబట్టి నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాను, ఇలాంటి వాళ్ళ కోసం ప్రత్యేకమైన చట్టాన్ని కూడా చేయాలి. కఠినమైన శిక్షలు, ఇప్పుడు ఉన్నటువంటి శిక్షలు సరిపోవు. ఎందుకంటే వాళ్ళు దీని ద్వారా సంపాదించుకునే డబ్బుతో ఒక లాయర్ను మాట్లాడుకుని కొన్నాళ్ళ తర్వాత బెయిల్ ఈజీగా తెచ్చుకుంటారు. మళ్ళీ ఇదే పనులు చేసే ప్రమాదం కూడా లేకపోలేదు. కాబట్టి వాళ్ళు మీద నాన్ బెయిలబుల్ కేసులు బుక్ అయ్యారు, వాళ్ళ మీద కఠినమైన చట్టాలని తీసుకురావాలి, అసెంబ్లీ సాక్షిగా చేయాలని చెప్పేసి నేను కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటున్నా. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా సీరియస్ అయినట్టు తెలుస్తూ ఉంది. ఎవరి భయాలు, ఎవరి కుయ్యాలు, ఎవరి ఇదంతా, వీరు ఏం చేస్తున్నారు అసలు సోషల్ మీడియాలో, ఈ న్యూసెన్స్ ఏంటి అని చెప్పేసి ఆయన కూడా ఆరాధిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. సజ్జనార్ కూడా వరుసగా ట్వీట్స్ చేస్తూ ఉన్నారు. ఇవాళ కూడా అర్ధసాయి మీద ట్వీట్ చేసినట్టున్నారు. సో వీళ్ళంతా కూడా సమాజానికి ఏదో సేవ చేస్తున్నట్టు బిల్డప్ ఇస్తూ ఉంటారు. కానీ ఇది చేసే పనులన్నీ ఇలా ఉంటుంటాయి. వీళ్ళకి మళ్ళీ పెద్ద ఫేము, పెద్ద ఫాలోయింగు, అభిమానులు, తతంగం, వ్యవహారాలు చాలా చాలా ఉంటాయి. సో జాగ్రత్తగా ఉండండి, బీ కేర్ఫుల్. ఎవరిని మరితే వాళ్ళని గుడ్డిగా నమ్మేస్తే మీ జీవితాలు రోడ్డు పాలవుతాయి. సో జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ thank you.